సంక్రాంతి పండుగ సందర్భంగా పల్లెకి పోదాం కార్యక్రమంలో భాగంగా సభాపతి డాక్టర్ కోడెల శివప్రసాదరావు, యువ నాయకులు డాక్టర్ కోడెల శివరాంలు తమ స్వగ్రామమైన కండ్లకుంటలో పర్యటించారు. ఈ సందర్భంగా సభాపతి డాక్టర్ కోడెల, యువతేజం డాక్టర్ శివరాంలు ఊరంతా తిరిగి ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరించారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో గ్రామస్తులు సభాపతి డాక్టర్ కోడెల, డాక్టర్ శివరాంలను శాలువాలు, గజమాలలతో ఘనంగా సన్మానించారు. సభాపతి డాక్టర్ కోడెల తమ సొంత గ్రామం కండ్లకుంటలో కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి, సంక్షేమ పథకాలను అమలు చేశారని యువ నాయకులు డాక్టర్ శివరాం అన్నారు. ప్రతి ఒక్కరూ తమ సొంత ఊరును మర్చిపోకూడదని, సంక్రాంతి పండుగను సొంత ఊరులో జరుపుకోవటం ఆనందదాయకమని సభాపతి డాక్టర్ కోడెల అన్నారు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా.
పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు పరిమళాలు జల్లు వేలాది పూల కల్లాపిని జల్లు.
కోడెల శివప్రసాద్ గారి అబ్బాయిని, కోడెల సంజీవయ్య గారి మనవణ్ణి. కండ్లకుంట మా సొంతూరు, మా పుట్టినూరు. నిజంగా పల్లెకు పోదాం అనే ఒక కార్యక్రమం పెడదాం, సంక్రాంతి పండుగ రోజు అందరం కలిసి ఆనందంగా కుటుంబ సభ్యులతో మన సొంతూరులో గడుపుదాం అని అన్నప్పుడు పెద్దలు విశ్వేశ్వరరావు గారు చెప్పినట్టు ఒక రకమైన ఆశ్చర్యం. పండగ అనగానే ఇంట్లో పిండి వంటలు చేసుకోవటం, మధ్యాహ్నం టీవీలో సినిమా చూడటం, సాయంకాలం ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకోవటం. మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన పండగ అంటే ఇదే కాదు. పండగ అంటే ఇది కాదు. పండగ అంటే మనం ఎక్కడ పుట్టాం, ఎక్కడ పెరిగాం, ఎక్కడ చదువుకున్నాం, మన గ్రామానికి వెళ్ళి మన గ్రామంలో మన కోసం ఎదురు చూస్తున్న మన కుటుంబ సభ్యులందరితో ఒకరోజు గడపటం, మన ఊరి అభివృద్ధి ఏ విధంగా ఉంది, మన ఊరిలో మన కోసం నివసించే మన వాళ్ళందరూ కూడా మన నుంచి ఏమి కోరుకుంటా ఉన్నారు, మనం చదువుకొని మంచి హోదాలో స్థిరపడిన తర్వాత మన గ్రామానికి మనం ఏ విధంగా సహాయపడగలం అనే ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభించబడిన కార్యక్రమం పల్లెకు పోదాం. నిజంగా మా అందరి తరఫున ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఇంత విజయవంతంగా నిర్వహిస్తున్న కండ్లకుంట గ్రామ పెద్దలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మా బాబు గౌతమ్ కూడా తీసుకొచ్చాను మొన్ననే. వాడిని వాడి సినిమాలంటే బాగా ఇష్టం. ఎన్టీఆర్ తెలుసా, అక్కినేని నాగేశ్వరరావు గారు తెలుసా అంటే వాడు ఒకటే చెప్తా ఉన్నాడు, నాకు బన్నీ తెలుసు, మహేష్ బాబు తెలుసు, ప్రభాస్ తెలుసు అంటా ఉన్నాడు. మరి ఎన్టీఆర్ గారు తెలుసా, అక్కినేని నాగేశ్వరరావు గారు తెలుసా అంటే వాడు బేరం మహేష్ చూస్తున్నాడు. నాకు ఎన్టీఆర్ ఎవరో తెలియదు, నాకు అక్కినేని నాగేశ్వరరావు గారు ఎవరో తెలియదు అంటున్నాడు. నిన్నే తీసుకెళ్లి సినిమా చూపించా, ఎన్టీఆర్ సినిమా చూపించా. చూపించినప్పుడు వాడికి అర్థమైంది అసలు ఆ సినిమా అంటే, సినిమా సినిమా చరిత్ర గురించి చెప్పుకోవాలంటే మొట్టమొదట మనందరం తలుచుకోవాల్సిన పేరు మన అన్న నందమూరి తారక రామారావు గారని. అదేవిధంగా మనందరం కూడా మన పిల్లలందరినీ కూడా తీసుకువచ్చి అమ్మమ్మ నాయనమ్మ దగ్గర మన ఊరు గురించి చెప్పడమే కాదు, మనం ఎక్కడ పెరిగాం, ఎవరు పెంచారు, ఎవరు మనకు చదువు నేర్పించారు, ఎవరితో చిన్నప్పుడు మనం ఆడుకున్నాం, ఎవరందరితో కలిసి మనందరం గడిపాం, అవన్నీ కూడా ఈనాటి మన పిల్లలందరికీ కూడా మనం చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.
అంతేకాదు, నాకు మన ఊరి పాప స్నేహ మాట్లాడుతూ ఉంది. చిన్నప్పుడు మాకు మైక్ ఇస్తే మాట్లాడాలంటే చేతులు వణికేవి. నాలుగు మాటలు మాట్లాడితే ఐదో మాట మాట్లాడితే తడబడేవాళ్ళం. ఆ పాప ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ముందు మన కళ్ళగుంట గురించి, మన కళ్ళగుంటలో ఉన్న అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యపోయాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుర్చీలో నుంచి లేచి ఆ అమ్మాయిని అడిగారు, నువ్వు జీవితంలో పెద్దయ్యాక ఏం చేస్తావమ్మా అంటే ఎమ్మెల్యే అవుతాను, ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను అని చెప్పలా, నేను టీచర్ అవుతాను, టీచర్ అయ్యి పది మందికి నేను అందరికీ కూడా చదువు చెప్తానని చెప్పింది. నిజంగా ఆ అమ్మాయిని మరొకసారి మన కళ్ళగుంట నుంచి చదువుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు గారి చేత అభినందనలు అందుకున్నందుకు మా అందరికీ గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మనం ఈ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాతలా మొట్టమొదటిసారి మన పల్లె పల్లెకు పోదామని చేపట్టిన తర్వాత ఆ రోజు గ్రామానికి వచ్చినప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు లేవు. గ్రామంలో రోడ్లు లేవు, ఇల్లు లేవు, లైట్లు లేవు, చాలా మందికి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ రోజు పెద్దలందరూ కలిసి మన పమిడి రామయ్య గారు సర్పంచ్ గారి నాయకత్వంలో, మన ఎంపీటీసీ గారు పెమ్మసాని బ్రహ్మం గారు, పెద్దలు గ్రామంలో చదివి ఈరోజు వివిధ హోదాల్లో స్థిరపడిన మన పివి పోసాని వెంకటేశ్వర గారు కానీ, సాయిబాబు గారు కానీ, విశ్వేశ్వరరావు గారు కానీ, ఇంతకుముందు మాట్లాడారు సిఏ గారు కానీ, అందరూ ముందుండి కోడెల గారి స్ఫూర్తితో మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకుందామని చెప్పి గత నాలుగేళ్లలో మన గ్రామంలో పదిహేను కోట్ల రూపాయలతో మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఈ రోజు వచ్చే ముందు అడుగుతా ఉన్నాను, గ్రామంలో ఇంకేమైనా కావాల్సిన సమస్యలు ఉన్నాయా అంటే గ్రామంలో రోడ్లు వేసుకోవడానికి ఎక్కడా మట్టి రోడ్లు లేవు. గ్రామంలో కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇప్పించడం జరిగింది. గ్రామంలో కావాల్సిన వాళ్ళందరికీ కూడా లోన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, వారికి ఏ విధమైన సహాయం కావాలంటే అవన్నీ కూడా నాలుగున్నరేళ్లలో పూర్తి చేయడం జరిగింది. అంతేకాదు, ఈ రోజు మన కళ్ళగుంట నుంచి ఇటు నకరికల్లు వెళ్ళాలన్నా, ఇటు గుంటూరు వెళ్ళాలన్నా, ఇటు సత్తెనపల్లి వెళ్ళాలన్నా కూడా బ్రహ్మాండమైన రోడ్లు. సాతులూరు నుంచి చల్లగొండ వరకు రోడ్డు, శాంతినగర్ నుంచి ఉప్పలపాడు వరకు రోడ్డు, గ్రామంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆర్ఓ ప్లాంట్లు, ఎవరైనా చదువుకొని ఉద్యోగాల్లో స్థిరపడాలంటే వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు, ఏ విధమైన సహాయం కావాలన్నా కూడా అండగా నిలబడి మనందరి గ్రామ పెద్దలు సర్పంచ్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ, రావెల సత్యనారాయణ గారు కానీ, సాయిబాబు గారు కానీ, విశ్వేశ్వరరావు గారు కానీ అందరూ కూడా మా అందరి ఊరు, మా అందరి కుటుంబం, మా కళ్ళగుంట కుటుంబం అని చెప్పి అందరూ కష్టపడుతున్నందుకు మా అందరి తరపున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చివరిగా ఒక మాట, ముఖ్యంగా ఈ రోజు మేమందరం కలిసి ఇంత ఆనందంగా జరుపుకోవడానికి ముఖ్య కారణం కళ్ళగుంట విలేజ్ ఫౌండేషన్. ఎందుకంటే కళ్ళగుంట విలేజ్ ఫౌండేషన్ అనేది ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు, ఆచరించడానికి చాలా మంది భయపడతారు. కానీ ఒక కార్యక్రమం చేపట్టిన తర్వాత వారు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా కూడా వెంకట్రావు గారు కానీ, సుబ్బారావు గారు కానీ, శ్రీనివాసరావు గారు కానీ ఎంతో మంది అందరూ కలిసి మన కళ్ళగుంటని మనం బాగు చేసుకుందాం, మన కళ్ళగుంటలో మనందరి కోసం మనం కష్టపడదాం, అందరినీ ఒక తాటి మీదకి తీసుకొద్దాం, మనందరి సలహాలు సూచనల ద్వారా మన కళ్ళగుంటని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పని ఈ రోజు మన స్కూల్ అభివృద్ధి చెందిన, రేపు మన స్కూల్ వాళ్ళు చాలా నాలుగేళ్ల నుంచి ఆర్ఓ ప్లాంట్ల ఏర్పాటులో కానీ, స్కూల్ అభివృద్ధిలో కానీ ఎన్నో సూచనలు అందరినీ కూడా అన్ని పూలని ఒక సూది దారంతో ఒక దండలాగా మరుస్తున్న కళ్ళగుంట విలేజ్ ఫౌండేషన్ ప్రతి ఒక్క సభ్యుడికి కూడా మా అందరి తరపున నా అభినందనలు, దాని ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మా అందరి నాయకుడు ఇంతకు ఇంతకు ముందు ఎక్కడో గుడివాడ నుంచి వచ్చారు, నా సోదరులు చెప్తా ఉన్నారు, కళ్ళగుంట అనగానే అందరూ చెప్పుకునే పేరు కోడెల గారి పుట్టినిల్లు, కోడెల గారి సొంతూరు. అందుకనే కళ్ళగుంటలో పుట్టినవాడుగా, మా సొంతూరుగా అందరి కోరికని నేను మా స్పీకర్ గారికి తెలియజేస్తా ఉన్నాం. మాకు అడిగిన అంటే అడగందే అమ్మాయినే పెట్టను అంటారు, అడగకుండానే మాకు అన్నీ ఇచ్చారు, రోడ్లు ఇచ్చారు, లైట్లు ఇచ్చారు, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బ్రహ్మాండమైన రోడ్లు వేయించి ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చారు, స్కూల్ అభివృద్ధి చేశారు. మాకు చిరకాల కోరిక ఏంటంటే మా టెన్త్ క్లాస్ పిల్లలు ఇక్కడే పరీక్ష రాయాలి, మా స్కూల్కి టెన్త్ క్లాస్ సెంటర్ రావాలి. అన్నిటికన్నా ముఖ్యం, ఈ రోజు కూడా ఏదైనా వైద్యపరమైన ఇబ్బందులు వచ్చినప్పుడు మేము వెళ్ళడానికి మాకు ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ లేదు. ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా మీ హయాంలోనే స్థాపించి స్కూల్ని టెన్త్ క్లాస్ సెంటర్గా మార్చాలని చెప్పని కోరుకుంటూ, ఒక్కటే మా ద్వారా మా కుటుంబం ద్వారా కానీ ఎప్పుడు ఏ విధమైన సహాయం కావాలన్నా కూడా మీకు తమ్ముడుగా అన్నగా ఎప్పుడు మీకు అండగా నిలబడతానని చెప్పని మరొకసారి వచ్చేసిన వారందరికీ కూడా నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కుంట నా సొంత ఊరు, పుట్టిన గడ్డ. ఈ గ్రామంలో ఈరోజు జరుపుకుంటున్నటువంటి పల్లెకు పోదాం ఈ కార్యక్రమంలో చేసిన అందరికీ, గ్రామస్తులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఏడో సంవత్సరం ఏడోసారి జరుపుకుంటున్నటువంటి పల్లెకు పోదాం కార్యక్రమానికి స్ఫూర్తి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు నెల్లూరు జిల్లాలో వాడు వెంకటాపురం గ్రామంలో జరుపుకుంటున్నది అనేక సంవత్సరాలుగా, అది ఒక స్ఫూర్తి. నారా చంద్రబాబు నాయుడు గారు నారా వారి పల్లెలో కుటుంబం అంతా వెళ్ళి ఆ గ్రామస్తులతో జరుపుకుంటున్నటువంటి పల్లెకి పోదాం రెండో స్ఫూర్తి. మన ఊరు మనం మొదలుపెట్టిన తర్వాత నాకు తెలిసి కొన్ని వందల గ్రామాల్లో గ్రామ ప్రజలందరూ కలిసి కులాలు, మతాలు, రాజకీయ పార్టీలు, వర్గాలు వాటికి అతీతంగా ఈ పల్లెకి పోదాం కార్యక్రమం చాలా చాలా ప్రజాదరణ పొందింది.
కండ్లకుంట విలేజ్ ఫౌండేషన్ మరి సుబ్బారావు కానీ, వెంకట్రావు కానీ, శ్రీనివాసరావు కానీ, పుల్లారావు వాళ్ళ బృందం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో స్ఫూర్తితోటి విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు వాళ్ళందరినీ హృదయపూర్వక అభినందిస్తున్నాను. ఏడు సంవత్సరాలుగా సంవత్సరం సంవత్సరానికి సంఖ్య పెరుగుతూ ఉంది, పనులు పెరుగుతూ ఉన్నాయి, అభివృద్ధి పెరుగుతూ ఉంది. ఇది నిస్సంకోచంగా భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగి వచ్చే సంవత్సరం ఇంకా అందరికీ కన్నుల పండుగగా ఇంకా అటు సాంస్కృతిక కార్యక్రమాలు కానీ మన ఊరి బిడ్డలు ప్రపంచం అంతా విస్తరించి ఉన్నారు. నాకు తెలిసి ఈ ఊరు నుంచి కనీసం అరవై డెబ్బై మంది విదేశాల్లో ఉన్నారు. అదేవిధంగా కొన్ని వందలు దాటి వేల సంఖ్యలోకి వెళ్తున్నారు. గుంటూరు, నరసరావుపేట, బెంగళూరు, మద్రాసు, హైదరాబాదు, బాంబాయి, అనేక రాష్ట్రాల్లో అనేక దేశాల్లో విస్తరించి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ సందేశం అందితే ఆ రోజుకి ఇక్కడికి కుటుంబాలతో సహా వచ్చేటట్టుగా మనమందరం వాళ్ళందరికీ ప్రోత్సహించాలని చెప్పి కోరుతున్నాను. అట్లాగే సాంస్కృతిక కార్యక్రమాలు నిమిషం తీరు లేకుండా ఉత్కంఠ భరితంగా సాగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా పాటలు, మ్యూజిక్ ఇవన్నీ కూడా బ్రహ్మాండం చేశారు. సంబంధించినటువంటి కళాకారులు బిడ్డలందరినీ ఎక్కువ మంది సుశీల ఈ ఊర్లో పిల్లల చేత బ్రహ్మాండమైనటువంటి రక్తి కట్టించే కార్యక్రమాలు నేర్పించి ప్రదర్శించారు సుశీల కానీ, అదేవిధంగా విశ్వేశ్వరరావు వరంగల్ నుంచి కళాకారులు తీసుకొచ్చారు. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఈ ఏడు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి చంద్రుడికి ఒక నూలుపోగు, చేయాల్సి చాలా ఉన్నాయి. ఇందులో ఒక కార్యక్రమ రూపంలో జరిగిన అభివృద్ధి ఒకటైతే, మానసిక రూపంలో జరిగినటువంటి అభివృద్ధి చాలా ఎక్కువ. ఎందుకంటే అంతకుముందు ఆ బజారు ఈ బజారు, లేదా వాళ్ళు ఈ పక్క ఇంటి దగ్గర తగాదలు, గట్టి దగ్గర తేడాలు ఇవన్నీ అనుకునేవాడు. అందరూ ఒక వేదిక మీద వచ్చి అరమరిచి పాల్గొనడం అనేది మనం ఒక్క సాధించినటువంటి కండ్లగుంట విజయంగా నేను చెబుతున్నాను. అదేవిధంగా అభివృద్ధికి అనేది అంతం ఉండదు. కోరారు ఇక్కడ పరీక్షా కేంద్రం పెట్టమని, తప్పకుండా పరీక్షా కేంద్రం వస్తుంది. ఆరోగ్య కేంద్రం కూడా కొద్ది రోజుల తర్వాత వీలైనప్పుడు అది కూడా సాధించుకుందాం. ఆ విధంగా కండ్లగుంట పల్లెకి పోదాం. మరి ఇది ఒక మొక్కుబడి కార్యక్రమం కాదు, ఒకరోజు కార్యక్రమం కాదు. మూడు వందల అరవై ఐదు రోజుల యొక్క కష్టాన్ని, ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని మనం సాధించుకున్నట్టు విజయాలకి సంకేతం అన్నమాట. దీని విజయంలో కండ్లగుంట విలేజ్ ఫౌండేషన్ బాధ్యత చొరవ ఎంత ఉందో గ్రామస్తుల యొక్క భాగస్వామ్యం కూడా అంతే ఉంది. ఇక రాబోయే రోజుల్లో ఏం చేయాలి అంటే చేయడానికి తక్కువ పనులు ఉన్నప్పటికీ కూడా గ్రామంలో ఉన్న ప్రజల యొక్క జీవన శైలి మారాలి, ఆర్థిక స్థిరత్వం పెరగాలి, ఆదాయం పెరగాలి. వ్యవసాయం చేసినా, ఒక డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నా, ఒక యువత చదువుకున్నా బ్రహ్మాండంగా ఏ విధంగా చేయడానికి అవకాశం ఉంటుందో అవన్నీ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వచ్చినటువంటి పై బయట నుంచి వచ్చినటువంటి మన ఊరి వ్యక్తులు, బిడ్డలు, కులాలు, మతాలు అన్నీ వేరు వేరైనా అందరూ ఒక కుటుంబం అన్నమాట. ఈ ఈ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఊళ్ళో చదువుకొని ఉద్యోగాల కోసం ఉన్న వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళకి ఒక స్ఫూర్తి, ప్రేరణ కలగజేయాలి. అదేవిధంగా ఎవరికి ఎప్పుడు అవసరం వస్తుందో చెప్పలేము. బయట ఉన్న వాళ్ళకి మనతో అవసరం రావచ్చు, మనకి వాళ్ళతో అవసరం రావచ్చు. ఏదైనా ఒక కుటుంబం అన్న తర్వాత ఒకళ్ళు ఒకళ్ళకి మాట సహాయం కావచ్చు, చేత సహాయం కావచ్చు, అనేక విధాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ దానికి వేదిక పల్లెకి పోదాం. అదేవిధంగా సామాజిక జీవనంలో మార్పు రావాలి. కోడి పందాలంటే, జూదాలంటే, మందు తాగడం అంటే వీటిలో కూడా మార్పు రావాలి. మార్పు రావాలంటే ఇది ఒక వేదిక. దీని నుంచి రేపు నుంచి తాగేవాడు తప్పు చేస్తున్నామనే భావన పల్లెకి పోదాలో పుట్టించాలి మనం. అట్లాగే మన ఊరికి మనం ఏం చేద్దామనే ఆలోచన రావాలి. మన అభివృద్ధిలో మనం ఎట్లా భాగస్వాములు అవుతామనే ఆలోచన రావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా పోటీ పడి అభివృద్ధిలో ఉండాలి. అదేవిధంగా వ్యవసాయం చేసి కావచ్చు, వ్యాపారాలు చేసి కావచ్చు, ఉద్యోగాలు చేసి కావచ్చు, అభివృద్ధిలో పరుగు పందెంలో పాల్గొని ఈనాడు సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది, జీవితంలో వేగం పెరిగింది. దాన్ని అందుకని మనం అందరం కూడా ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఇవాళ కండ్లకుంటలో బయటికి పోయి రాణిస్తున్న వాళ్ళు అనేక మంది, అనేక రంగాలు, డాక్టర్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, అదేవిధంగా ఎన్ఆర్ఐలు ఉన్నారు, బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. ఇది మనందరికీ గర్వకారణం. అలా చెప్పుకోవడానికి మనమందరం సంతోషపడాలి. అట్లాగే వచ్చే సంవత్సరానికి ఇంకా ఇనుమడించిన ఉత్సాహంతో ఈ విలేజ్ ఫౌండేషన్ సభ్యులందరినీ కోరుతున్నాను, ఇంకా బాగా చేయొచ్చు, ఆ విధంగా చేద్దామని తెలియజేసుకుంటూ ఒక్కటిగా మనం రేపు పద్దెనిమిది అంటే ఇలా పదిహేను రేపు ఆవలేదు అనమాట. సత్తెనపల్లిలో అన్న ఎన్టీ రామారావు గారి మన ఆ విగ్రహం ముప్పై ఆరు అడుగులు బ్రహ్మాండంగా హైదరాబాద్లో మన హుస్సేన్ సాగరు, బుద్ధ పూర్ణిమ ఎట్లా చూసామో అలాంటి విశిష్టమైనటువంటి అభివృద్ధి సత్తెనపల్లిలో చూపిస్తూ అన్న ఎన్టీ రామారావు రామారావు గారి విగ్రహాన్ని చంద్రబాబు ముఖ్యమంత్రి గారు వచ్చి ఆవిష్కరించబోతున్నారు. ఆ పండక్కి రావాలని కోరుతున్నారు. అట్లాగే కోటప్పకొండ, ఈరోజు కోటప్పకొండ ఒకప్పుడు కోటప్పకొండ కాదు, అన్ని విధాల అభివృద్ధి చెందిందన్నమాట. ఒక దేవాలయం ఏంటి, ఒక ప్రకృతి పర్యావరణ కేంద్రం ఏంటి, దానికి సంబంధించి పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఒక కొండ పండుగ చేయబోతున్నాం. లక్షల మంది పాల్గొంటారు, అనేక విశేషాలు ఉంటాయి. ఒక హెలికాప్టర్ పై సవారీ చేయొచ్చు, ఒక పారా గ్లైడర్తో సవా సవారీ చేయొచ్చు, ఒక హాట్ ఎయిర్ బెలూన్లో చేయొచ్చు, ఒంటెల మీద సవారీ, గుర్రాల మీద సవారీ, ఒక అమ్యూజ్మెంట్ పార్కు, తిరణాల రైతులకు, యువతకి, ఆడబిడ్డలకి, అన్ని వర్గాల వాళ్ళకి, చిన్నపిల్లలకి, వృద్ధులకి అందరికి సంబంధించి అక్కడ ఆకర్షణలు ఉంటాయి, దానిలో భాగస్థులు కావాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంతమంది వచ్చి ఈ పండగ వాతావరణంలో అందరూ అన్నదమ్ములాగా అక్కచెల్లెలాగా ఉండి ఒక కుటుంబంలాగా చేసుకోవడం అనేది చాలా సంతోషాన్ని. ఇక్కడ నుంచి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక మధురమైన అనుభూతి, మన సంవత్సరం సరిపడా మానసికమైన శక్తి, ఆనందంతో వెళ్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి.
కదులుదాం రండి మనము జన్మభూమికి, తల్లిపాల రుణం కొంచెం తీర్చడానికి అంటూ మన కండ్లకుంట గ్రామానికి విచ్చేసినటువంటి మన పెద్ద ఆయన పల్నాటి పులి మన స్పీకర్ గారు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారికి, అలాగే మా అన్నయ్య శివరాం గారికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన గ్రామం ఇంతలా అభివృద్ధి చెందిందంటే దానికి కారణం మన డాక్టర్ గారు కోడెల శివప్రసాదరావు గారే. ముందు ప్రత్యేకంగా పాఠశాలలు పాఠశాలలో ఇదివరకు అంటే రెండు వేల పద్నాలుగు ముందు ఏ ప్రభుత్వ పాఠశాలలోనూ డిజిటల్ తరగతులు లేవు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రతి ప్రభుత్వ పాఠశాలలోనూ డిజిటల్ తరగతులు కలిగిన ఏకైక నియోజకవర్గం మన సత్తెనపల్లి నియోజకవర్గం. ఇప్పుడు మా పాఠశాలలో మూడు డిజిటల్ తరగతులు ఉన్నాయి. అలాగే సైకిల్ స్టాండ్స్ వచ్చాయి, పార్క్ వచ్చింది, ఇంకా కాంపౌండ్ వాల్ రాబోతుంది. ఇలా మా స్కూల్ని చాలా అభివృద్ధి చేశారు. తర్వాత ఆడవారు ఆడవారికి ఆత్మగౌరవాన్ని నిలిపేలా ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించారు. రోజు వంద రోజులలో ఇరవై వేల నూట డెబ్బై నాలుగు మరుగుదొడ్లు, అంటే రోజుకి రెండు వందలకు పైగా మరుగుదొడ్లు నిర్మించి మొట్టమొదటి బహిరంగ మలమూత్ర విసర్జన లేని నియోజకవర్గంగా మన సత్తెనపల్లి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దారు మన స్పీకర్ గారు. ఇది ఒక గిన్నిస్ రికార్డ్ సాధించింది. అలాగే జన్మభూమి జన్మభూమి కార్యక్రమం పేరుతో ఇదివరకు మన గ్రామంలో సిమెంట్ రోడ్లు అస్సలే లేవు. నేను ఫస్ట్ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి చదివేంత వరకు మా మన గ్రామంలో సిమెంట్ రోడ్లు లేనే లేవు. అలాంటిది జన్మభూమి కార్యక్రమం పేరుతో మనకి సిమెంట్ రోడ్లు వేయించారు. ఇంకా పక్కనున్న చీమల మరికి తార్ రోడ్లు వేయించారు. అలాగే జన్మభూమి అంటే ఏంటో విద్యార్థులందరూ తెలుసుకునే నిరుద్యోగ వృత్తి అనే పేరుతో వారికి నిరు నిరుత్సాహపడిన వారికి మీ వెంట నేనున్నాను అంటూ వారికి రెండు వేల రూపాయలు అందజేస్తూ వారు ఉద్యోగం పొందేంత వరకు వారిని అలా ఆదుకుంటున్నారు.
శ్రీనివాసరావు అండి, పెరుమాళ గారి అబ్బాయిని. ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఇనుకొండలో మంచి రిమోట్ ఏరియాలో పనిచేస్తుంటాను. అక్కడ విలేజ్ చూసి మన ఊరిని చూసి చాలా గర్వంగా ఉంటుంది. ఇలాంటి టీంలో మన డాక్టర్ గారు, రాయల సత్యనారాయణ గారు, మన ఎంపీటీసీ నెంబర్ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ ఉన్నారు. ఇలాంటి ఊళ్ళో నేను పుట్టానని చాలా గర్వంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళి ఆ నూజెండ్ల మండలంలో ఇప్పుడు తాగడానికి కూడా సరిగ్గా నీళ్ళు లేవు. అలాంటిది మన ఊరు పక్కన మంచి కాలువ, మంచి జడ్పీ స్కూల్. మేము చదువుకునేటప్పుడు జడ్పీ స్కూల్ లేదు, ఇలాంటి రోడ్లు లేవు. ఆ రోడ్ల మీద వస్తుంటే డాక్టర్ గారు గుర్తొస్తాడు, మహానుభావుడు పుట్టినోళ్ళు మేము పుట్టాము, చాలా సంతోషంగా ఉందని అంటారు. అలాగే నేను నూజెండ్ల మండలంలో పనిచేస్తుంటే బాబు మీ దేవుడు అంటే నా కండ్లగుంటంటే డాక్టర్ గారు ఊరా అని గర్వంగా చెప్తుంటాడు. అలాంటి ఊళ్ళో పుట్టారని చాలా సంతోషంగా ఉంటాము. అలాగే మంచి జడ్పీ స్కూల్ ఉంది. ఇలాంటి స్కూల్లో చదువుకొని మేము చదువుకునేటప్పుడు కూడా ఎక్కడికెక్కడికి వెళ్ళి చదువుకునేవాళ్ళం. మంచి వాతావరణం ఉంది. ప్రతి ఇంటికి ఒక ఎన్ఆర్ఐ ఉంటే మన ఊరు ఇంకా చాలా బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రత్యేకంగా ఈ ఆరు ఏడు సంవత్సరాల నుంచి డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ పల్లెకి పోదాం కార్యక్రమం రోజు రోజుకి ముందు ఫస్ట్ ఇయర్ నేను పెద్ద యాక్టివ్గా అనుకోలేదు, కానీ సెకండ్ ఇయర్ నుంచి ఒకటి ఒకటి శ్మశానం అని ఆ కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు చూసిన తర్వాత మనం కూడా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మాకు జితేందర్ ముందు నుంచి చిన్నప్పటి నుంచి మాకు పరిచయం. జితేందర్ మంచి కవి, రచయిత, అట్లనే పది మందికి ఉపయోగపడే పనులు చాలా చేస్తుంటాడు. అతన్ని తీసుకొచ్చి అట్లా పరిచయం పరిచయం చేస్తూ అతని ద్వారా ఈ జితేందర్ ద్వారా ఈ పాటలను రాసి మన ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న పని ఇది. ఈ అవకాశం ఉపయోగించుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లే ఈ అవకాశం ఇచ్చినందుకు పర్టికులర్గా కేవీఎఫ్ కండ్లగుంట విలేజ్ ఫౌండేషన్ దాని వెనకాల ఉన్న డాక్టర్ గారు వాళ్ళందరికీ కూడా.
మా నాన్నగారి పేరు గాలి శ్రీనివాసరావు. నేను ఆర్వీఆర్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మన ఊరు అభివృద్ధి గురించి పల్లెకి పోదాం అనే యజ్ఞం గురించి, యజ్ఞం అని ఎందుకంటున్నా అంటే ఈ ప్రోగ్రామ్ని నియమ నియమ నిష్టలతో చేసే ఏ పనైనా యజ్ఞం అంటారు. అండ్ ఈ ప్రోగ్రామ్ వచ్చేసి ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రామ్కి శ్రద్ధ సంఖ్య రెండు పెరుగుతున్నాయి కాబట్టి ఏది తగ్గట్లేదు. అందుకని ఈ ప్రోగ్రామ్ని ఖచ్చితంగా యజ్ఞం అని అనాలి, అందుకని యజ్ఞం అని చెప్పాను. ఈ ఈ ప్రోగ్రామ్ గురించి నా సోదరులు సోదరీమణులు ముందులో చాలా మంది చెప్పారు. నేను సభాముఖంగా ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. నేను విద్యార్థిని కాబట్టి నేను విద్యార్థుల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటంటే మామూలుగా మేము ఎప్పుడైనా మాట్లాడుకునేటప్పుడు స్నేహితులతో ఏమంటామంటే మీ ఊరు పేరు ఏంటంటే కండ్లగుంట అని చెప్తాం. కండ్లగుంట అని చెప్తే తెలియకపోతే చెప్తాం నర్సాపేట దగ్గర పల్నాడు ఏరియా అని చెప్పేసి. అప్పటికి వాళ్ళకి తెలియకపోతే ఒకటే చెప్తాం, ఏంటంటే మన రాష్ట్రం స్పీకర్ గారు తెలుసా అని అడుగుతాం. తెలుసా అంటే మా మన రాష్ట్రం స్పీకర్ గారిది మా ఊరే, మా ఊరు పేరే కండ్లగుంట అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటాం.
ఇచ్చిన వరం, కండ్లగుంటకి ఇచ్చిన వరం. మరి ఆ వరాన్ని ఈరోజు సన్మానం చేసుకోబోతున్నాం. డాక్టర్ గారు ఏమంటారంటే ఎప్పుడైనా మీటింగ్ చెప్పేటప్పుడు ఈ రుణం తీర్చుకోలేనంటాడు. కానీ నేను నేనేమంటానంటే డాక్టర్ గారి రుణం మనం తీర్చుకోలేము.
అయితే ఆయన మన ఊర్లో పుట్టడం మన అదృష్టం. ఇంకా ఇంకా డెవలప్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆయన బిడ్డ శివరాం గారు మనకు తోడుగా నీడగా మనం ఎన్నంటి మనం ఏం అడిగినా ఒకరోజు హై స్కూల్కి వచ్చి మీకేం కావాలంటే పారిగోడ, మరి స్కూల్ బిల్డింగ్ అన్నీ కావాలన్నట్టు చేశాడు, చేస్తున్నారు, అయిపోయింది. ఇప్పుడు ఆ పశు మన హాస్పిటల్ ఇంకేదో కావాలన్నారు, అది కూడా చేస్తామన్నారు. శివరాం గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. మరి అదేవిధంగా మనకి దాత రాయల సత్యనారాయణ గారు, శేషసాయి గారు, మరి ఇంకా తదితర పెద్దలందరికీ మన ఊరికి మరి ఈ అభివృద్ధి కమిటీ చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. వారికి కూడా నేను పేరు పేరున శుభాకాంక్షలు.
గిల్లు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, మంచు పూల జల్లు ధాన్యం విలసిల్లు, కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు పెట్టే ఉత్సవమే సంక్రాంతి. పట్టు పరికిని కట్టి ముగ్గుల వరసలు కట్టి చక్కని ముగ్గులు పెట్టే ఉత్సవమే సంక్రాంతి. రంగు పూల జల్లు. నా జీవితంలో ఇది మొదటిసారి మీకు పట్టుద్దో పట్టదో నచ్చదో నచ్చదో అని ఆలోచించాను. మీకు పూర్తి పాటని వినబెట్టాలని నాకు ఉంది, కానీ ఈ కార్యక్రమం అయిపోయే దశకు వచ్చాం కాబట్టి మీ అందరికి ఒక చిన్న పాట విశ్వేశ్వర్ సార్ అడిగిన ఒక చిన్న.
అదే సంక్రాంతి సంబరాలు జరుగజేద్దామా, మన పల్లెకు పోదమా, కన్న తల్లి ప్రేమ ముందు ఒదిగిపోదమా, కళ్ళ గుంటకెళ్దమా.